అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. మట్టిలో ఈ 8 కలిపి కుండీలో మొక్క నాటితే వీడియోకి స్వాగతం అండి. మనం ముందుగా ఆవు ఎరువు మనకి సేంద్రియ ఎరువుల్లో మాటల్లో చెప్పలేనిదండి. అంటే మట్టిని సుసంపన్నం చేస్తుంది ఆవు ఎరువు. కాబట్టి మన మట్టిని ఇగోండి ఈ 2 కప్పులు మనం మట్టిని తీసుకున్నాం కాబట్టి ఇదే 2 కప్పులతో మనం మట్టి ఎంతైతే తీసుకున్నామో ఆవు ఎరువును కూడా అంతే తీసుకుంటున్నాం అన్నమాట. మట్టిలో గుల్లను ఏర్పాటు చేస్తుందండి ఇసుక. మట్టిలో గుల్లను ఏర్పాటు చేస్తుంది. ఆ గొల్ల ద్వారా ఆ మొక్క యొక్క వేర్లు విశాలంగా పెరగడానికి అవకాశం ఉంటుందన్నమాట. గోండి ఇది కోకో పీట్, కొబ్బరి పొట్టు. ఇది చక్కగా మనం మట్టిలో కలపడం వల్ల మనం మట్టి అంటే కుండీ యొక్క బరువు తగ్గుతుంది, మట్టిలో చెమ్మను ఉంచుతుందన్నమాట. అంటే మనం నీరు పోసినప్పుడు ఈ కొబ్బరి పొట్టు దాన్ని పీల్చుకొని ఆ చెమ్మను మట్టిలో ఉండేటట్టుగా చేస్తుంది. ఇదిగోండి, ఇది ఎప్సమ్ సాల్ట్. మెగ్నీషియం అంటే ఎక్కువగా ఈ ఎప్సమ్ ఉప్పులో మెగ్నీషియం ఉండడం వల్ల మొక్కలు పచ్చగా ఉండడానికి ఇది సహాయపడుతుందండి. టమాటో మొక్కలు వృద్ధి చెందడానికి అధిక స్థాయిలో మెగ్నీషియం అవసరం. కొన్ని తెగుళ్ళు కూడా అరికట్టడానికి ఈ ఎప్సమ్ ఉప్పు సహాయపడుతుంది. దీన్ని కూడా చక్కగా మట్టిలో కలుపుకుందాం. ఇదిగోండి, ఇది కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఇవి గుడ్లు తొక్కల యొక్క పౌడర్ అన్నమాట. ఈ పౌడర్ను మొక్కలకు బూస్ట్లా పనిచేస్తుంది. ఇది చక్కగా మంచి కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల మట్టిలో దీన్ని కలపడం వల్ల మొక్కలకు చక్కగా ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నమాట.
ఇదిగోండి, ఇది వేపపిండి. దీని గురించి ఎంత చెప్పినా తక్కువే. మట్టిలో తేమను నిలుపుకునే సామర్థ్యాన్ని పెంచుతుంది. మట్టిలో వానపాముల వ్యాప్తికి తోడ్పడుతుంది. హానికర సూక్ష్మ జీవులను అరికడుతుంది. మొక్కలకు వచ్చే కుళ్ళు, తెగుళ్ళు ఇలాంటివన్నీ అరికట్టడానికి వేపపిండి ఎంతగానో ఉపయోగపడుతుంది. దీన్ని కూడా మనం మట్టిలో కలుపుకుందాం. ఇదిగోండి, దీన్ని వర్మీ కంపోస్ట్ అంటారు. మొక్కలకు అత్యంత ఉపయోగకరమైనది వర్మీ కంపోస్ట్. ఇదిగోండి, చివరగా రోజ్ మిక్స్ అండి. వివిధ ఆయుర్వేద మొక్కల నుండి దీన్ని తయారు చేయబడుతుంది. ఆరోగ్యకరమైన రూట్ వ్యవస్థను వృద్ధి చేస్తుందండి. అంటే మొక్కల యొక్క వేర్లు బలం చేసి పువ్వులు బాగా పుయ్యడంలో, కాయగూరలు చాలా మొక్కలకి ఎంతో చక్కగా ఇది ఉపయోగపడుతుందండి. ఎందుకంటే కూరగాయలు కూడా మనం పెంచాలనుకునేటప్పుడు ముందు పువ్వు వస్తుంది, ఆ తర్వాత అది పిందిగా మారుతుంది, అటు తర్వాత కాయగా మారుతుంది. అంటే ముందు వచ్చేది పువ్వు కాబట్టి ఆ పువ్వు బలంగా రావడానికి ఈ రోజ్ మిక్స్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇదిగోండి, చక్కగా ఈ ఎనిమిదింటిని కూడా చక్కగా మట్టిలో కలుపుకొని ఒక కుండీలో మొక్కని నాటుకుందాం. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ మంచి మనసుతో సబ్స్క్రైబ్ చేసి మీ సహకారాన్ని నాకు అందించండి.